Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి విషయాన్ని మీకు షేర్ చేయబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, మరీ చిన్నపిల్లలకి అయితే చాలా యూస్ అవుతుంది. ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్టు వచ్చి చెట్టు పేరు వచ్చేసి kuppintaku చెట్టు అని అంటారు. ఇది మనకి పల్లెటూర్లలో చాలా ఎక్కడంటే అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి దొరకనిదంటూ ఏముండదు, ఎక్కడైనా సరే మనకి చాలా బాగా పెరుగుతుంది ఈ చెట్టు. ఈ ఆకులను అయితే ఫస్ట్ ఈ విధంగా కొన్ని తీసుకుంటున్నాను. ఇది నాకు తెలిసిన వైద్యాన్ని మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇది యూజ్ చేస్తాను ఎప్పటికీ కూడా. అందుకనే కొంచెం ఆకుల్ని ఈ విధంగా చేతిలో తీసుకొని దీనిని కొంచెం నలిపేసి ఇలా వైట్ క్లాత్లో చిన్న పీస్ని కట్ చేసుకొని ఈ ఆకుల్ని ఆ క్లాత్లో కట్టేసి ముడి కట్టేసి ఆ తర్వాత మనకి మెడకి ఇలా మనకి దారం ఉంటుంది కదా, దానికి ఈ విధంగా అయినా కట్టుకోవచ్చు. లేదా మనకి నడుముకి మొలదారం ఉంటుంది కదా, అక్కడైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుంటే మనకి అమావాస్య పున్నమి అప్పుడు పిల్లలకి సుస్తు అయిపోతూ సంతు అనేది అయిపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో వాళ్ళు వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ వెళ్తూ ఉంటారు. అలా అయినప్పుడు సుస్తు సుస్తు అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆకుని కనుక ఈ విధంగా తెల్ల బట్టలు వేసి కడితే మనకి చాలా వరకు రిజల్ట్ అనేది వస్తుంది, తొందరగా తగ్గిపోతుంది. ఆ తర్వాత మనకి ఇదే ఆకుని కొంచెం చేతిలో కొంచెం బాగా మెత్తగా నలిపేసి చేతులకి అలాగే మనకి ఇక్కడ తలకి మధ్యలో సుడి దగ్గర ఈ విధంగా రసాన్ని కొంచెం పిండుతూ కనుక ఇలా రుద్దితే కనుక మనకి అది సుస్తు సందు అనేది కొంచెం ఫాస్ట్గా తగ్గుతుంది. అలాగే కాళ్ళకి అరికాలలో కూడా ఈ రసాన్ని రాయ రాయవచ్చు. కొంచెం ఆకుల్ని తెంపి క్లాత్లో కట్టేసి మెడకి లేదా నడుముకి కట్టాలి. అది మనకి సందు అనేది కొంచెం తగ్గిపోయిన తర్వాత త్రీ ఫోర్ డేస్కి ఆ తర్వాత మనం ఈ క్లాత్ని విప్పేసి ఏదన్నా ప చెట్లలో పడేయచ్చు. ఫ్రెండ్స్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నాకు తెలిసిన వైద్యంని మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఈ చెట్టు గురించి యూట్యూబ్లో అయితే చాలా ఉన్నాయి. దీని మోకాలు నొప్పికి, అలాగే పంటి నొప్పికి, ఇంకా పక్షవాతంకి, ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతుందంట. అది ఎంతవరకు యూస్ అవుతుంది అనేసి అదైతే నాకు తెలియదు. ఇదైతే నాకు మా అమ్మమ్మ నేర్పించిన వైద్యం అనమాట. ఇది ఎప్పటి నుంచో మా దాంట్లో ఉన్న వైద్యం. దీనిని ఇలా నేను చెప్పిన విధంగా కనుక ఒక క్లాత్లో పెట్టి కట్టుకోవడమే, తినడం లాంటిది ఏం లేదు. ఎందుకంటే మనకి తెలిసిన వైద్యాన్ని మాత్రమే నేను నేను ఉపయోగించి నమ్మిన తర్వాతనే మీకు అది పనిచేస్తుంది అంటేనే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కట్టేటప్పుడు ఎవరికైనా సరే ఫస్ట్ చెప్పకుండా మీరు డైరెక్ట్గా ఇలా ఆకుల్ని తెంపుకొచ్చి కట్టేయండి. అందరికీ చెప్పి కడితే మాత్రం మళ్ళీ అది పనిచేయదు పని చేయదు అని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. అలాగే మనకి ఇది చాలామంది ఊర్లలో అంటే పల్లెటూర్లలో ఏం చేస్తారంటే ఆ ఆకు ఎందుకు దేని గురించి ఉపయోగిస్తారో కూడా చెప్తారు, కానీ ఆ చెట్టును మాత్రం చూపించరు. కాకపోతే ఇది చిన్న పిల్లలకి ఎక్కువగా యూజ్ అవుతుంది. చిన్న చిన్నపిల్లలకి అమావాస్య పున్నమ అప్పుడు ఎక్కువగా వాళ్ళు వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ సుస్తుగా అయిపోయి సందు అనేది అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆకుని కనుక ఉపయోగించి నేను చెప్పిన విధంగా క్లాత్లో కట్టి ఈ విధంగా చేతులకి, అరకాలకి, అలాగే మనకి నెత్తిలో ఉన్న సుడికి కొంచెం రాస్తే ఇది ఫాస్ట్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ చెట్టు యొక్క ఆకుకి అలాంటి పవర్ అనేది ఉంటుంది. ఈ చెట్టు యొక్క ఆకులు కూడా మనకి గుండ్రంగా రౌండ్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, చిన్నగా మనకి చిన్న చిన్న పువ్వులు, అలాగే దీనికి ఇది గింజలు కూడా ఉన్నాయి. అలాగే ఈ ఆకులు మనకి ఈ చెట్టు యొక్క ఆకులు రౌండ్గా ఉంటాయి. ఇవి మనకి పల్లెటూర్లలో ఎక్కడైనా దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చిన్నపిల్లలకైతే ట్రై చేయండి. మా పిల్లలకైతే ఎప్పుడైనా సుస్తుగా అయిపోయినారు అంటే ఇదే నేను ఈ ఆకుల్ని మీకు చెప్పిన విధంగానే కడతాను. చాలా వరకు రిజల్ట్ అనేది ఉంటుంది. నేను కట్టి నమ్మిన తర్వాతనే, ఎందుకంటే సెవెన్ ఇయర్స్గా నాకు ఇది యూజ్ అవుతుంది. ఈ చెట్టు ఎప్పుడు కట్టినా సరే మనకి తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఎప్పుడు కట్టినా సరే ఆదివారం కానీ గురువారం కానీ కడితే మనకి ఫాస్ట్గా రిజల్ట్ అనేది వస్తుంది. మిగిలిన రోజుల్లో కంటే ఆ రోజుల్లో ఈ చెట్టు యొక్క ఆకులు బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.